Ravibabu గారు.
Thank you chairman sir. ఇందులో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో చేయాల్సిన అప్పుల మొత్తం, ఈ ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు తీసుకున్న రుణాలు మొత్తం ఎంతనేది ఒక ప్రశ్న అధ్యక్ష. మంత్రి గారు వీటికి సూటిగా సమాధానం చెప్పాలని గౌరవనీయులైనటువంటి ఫైనాన్స్ minister గారిని కోరుతున్నాం అధ్యక్ష. ఈ పదిహేను నెలల కాలంలో బహుశా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రం చేయని విధంగా రెండు లక్షల తొమ్మిది వేల ఎనభై ఐదు కోట్ల రూపాయలు అప్పు చేశారు అధ్యక్ష. అంటే నెలకు వచ్చేటప్పటికి పదమూడు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్లు అవుతుంది అధ్యక్ష. రోజుకి నాలుగు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు అవుతుంది అధ్యక్ష. గంటకు పద్దెనిమిది కోట్ల డెబ్బై మూడు లక్షల రూపాయలు ఈ ప్రభుత్వం అప్పు చేస్తుంది అధ్యక్ష. ఎన్నికల సందర్భంలో కూటమి నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి సంపద సృష్టించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలకి ఇంకా ఎక్కువగా చేస్తాం అని ఊరూరా తిరిగి ప్రచారం చేశారు అధ్యక్ష. కానీ ఇవాళ సూపర్ సిక్స్ పేరుతోటి ఆ హామీలు అసంపూర్తిగా చేస్తూ పండుగ కార్యక్రమం నిర్వహించుకునే కార్యక్రమం కూడా భారీగా చేస్తారు అధ్యక్ష. ఇదే సరైనటువంటి సమాధానం అధ్యక్ష. మేము అడిగేది ఈ పదిహేను నెలల కాలంలో రెండు లక్షల పదివేల లక్షల రెండు లక్షల పదివేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం అప్పు చేసింది. ఈ అప్పు దేని మీద ఖర్చు చేశారు? ఆ వివరాలు ప్రభుత్వం దగ్గర ఏమైనా ఉన్నాయా? ఇందులో కొన్ని వివరాల్లోకి వెళ్తే
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మీరు అడిగారు, క్వశ్చన్ అడిగారు, వివరాలు మీరు చెప్పక్కర్లా.
క్వశ్చన్ అధ్యక్ష, వివరాలే అధ్యక్ష. మేము అడిగిందే చెప్తున్నాం మేము అడిగిందే చెప్తున్నాం అధ్యక్ష.
నా మీ క్వశ్చన్ ఏంటి చెప్పండి please.
బడ్జెట్ అప్పులు మొత్తం కూడా ఒక లక్ష ముప్పై మూడు వేల రెండు రెండు వందల రెండు కోట్లు చేశారు అధ్యక్ష. అలాగే బడ్జెట్ అప్పులు నలభై నాలుగు వేల మూడు వందల ఎనభై మూడు కోట్ల అధ్యక్ష. అలాగే కేవలం రాజధాని అప్పులు ప్రపంచ బ్యాంకు ద్వారా పదిహేను వేల కోట్లు, హడ్కో ద్వారా పదకొండు వేల కోట్లు, జర్మనీ సంస్థ ద్వారా ఐదు వేల కోట్లు, మొత్తం కలిపి ముప్పై ఒక్క వేల కోట్లు అప్పు చేస్తారు అధ్యక్ష. ఈ రెండు లక్షల కోట్లు దేని మీద ఖర్చు చేశారో గౌరవ ఫైనాన్స్ మంత్రి గారిని స్పష్టంగా అడుగుతున్నాం అధ్యక్ష.
Please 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 కూర్చోండి.
Finance minister గారు.
రవిబాబు గారు అడుగుతూ అప్పులు మొత్తం ఎంత అనేటువంటిది అడిగారు అధ్యక్ష. వారేవో ఫిగర్స్ చెప్తా ఉన్నారు అధ్యక్ష. వారిలాగా వారు రాసుకున్నటువంటి ఈరోజు పేపర్లో రాసుకున్నట్టుగా నేను సంఖ్యలు చెప్పలేను అధ్యక్ష. నేను చెప్పిన దానికి ప్రతిదానికి కూడా అధ్యక్ష కింద సోర్స్ కోట్ చేశాను అధ్యక్ష. సిఏజీ ఆడిటెడ్ ఫిగర్స్ ఏవి, బడ్జెట్లో మేము అంచనాలు వేసినవి ఏవి, యాక్చువల్స్ ఏవి అనేటువంటివి ప్రతి దానికి వాల్యూమ్తో సహా నేను ఇచ్చిన ఆన్సర్లు. ఎందుకు అనంటే అథెంటిసిటీ ఉండాలి అనేటువంటిది సోర్స్ చాలా క్లియర్గా ఏజీ ఫైనాన్స్ అకౌంట్స్ ఒకటి రాశాను అధ్యక్ష. Volume six budget in brief ఒకటి రాశాము అధ్యక్ష. యాజ్ పర్ డేటా సబ్మిటెడ్ మేము పిఏజీకి ఇచ్చాం. ఇంకా కొన్ని ఆడిట్లో ఉన్నాయి లాస్ట్ ఫైనల్ ఇయర్, కానీ మేము ఇచ్చిన ఫిగర్స్ ఏవి అనేటువంటివి ప్రతి దాన్ని కూడా స్టార్ మార్క్ వేసి, హ్యాష్ మార్క్ వేసి, డబుల్ స్టార్ వేసి మెన్షన్ చేసాం అధ్యక్ష. ఎందుకు అనంటే అథెంటిసిటీ ఉండాలి. ఏ ఆధారాలు లేకుండా ఒక పత్రికలో రాసుకుని ఆ పత్రికని ఇక్కడ కోట్ చేసి దానికి నన్ను సమాధానం చెప్పమంటాం గౌరవ సభ్యులకి సరైనటువంటి విషయం కాదు అనేటువంటి చెప్పదలుచుకున్నా అధ్యక్ష.